హలో అండి. ఈరోజు నేనైతే ఆన్లైన్లో ఒక స్వీట్ అనేది ఆర్డర్ పెట్టుకున్నాను. అది చాలా ఫేమస్ అయిన స్వీట్ అండి. ఇది గిరిజన నుంచి మనకి స్వీట్ అనేది వస్తుంది. వైజాగ్ అవతల ఒక ఏరియాలో ఇది స్పెషలైజేషన్ చేస్తారు. ఇది ఇక్కడ మనకి స్వీట్ షాప్లో అవైలబుల్గా అయితే ఉండదు. ఇది నేను కొరియర్ ద్వారా తెప్పించుకున్నాను. కిలోకి 100 అనేది ఛార్జ్ చేస్తున్నారు. 200 రూపీస్ ఛార్జ్ చేశారు. 2 కిలోలు తెప్పించుకున్నాను నేను. ఏపీఎస్ఆర్టీసీ ద్వారా అయితే మనకి ఇది వస్తుందండి. మార్నింగ్ బుక్ చేశారు వైజాగ్లో. అంటే జస్ట్ వన్ డేలో నాకు ఇది స్వీట్ అనేది రావడం జరిగింది. ప్యాకింగ్ అనేది చాలా నీట్గా ఉంది. ఎలాంటి డ్యామేజ్ అనేది లేదనమాట. నేను మీకు కనిపిస్తుంది కదా ఈ స్క్రీన్, వీళ్ళ దగ్గర నుంచి స్వీట్ అనేది తెప్పించుకున్నాను. బాగుందండి ప్యాకింగ్ కానీ స్వీట్ కానీ అన్నీ బాగున్నాయి. టెక్స్చర్ బాగుంది, ఫ్రెష్నెస్ బాగుంది, గీ ఫ్లేవర్ తెలుస్తుంది. అక్కడక్కడ అయితే నట్స్ కూడా ఉన్నాయి. మీకు ఈ స్వీట్ తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇది ఈ ప్లేస్లో ఇది స్పెషలైజేషన్ ఏరియాలో అయితే ఫస్ట్ నైట్ రోజు కంపల్సరీగా పెడతారంట ఈ స్వీట్ అనేది. అంత ఫేమస్ అండి స్వీట్. మీకు తెలిస్తే చిన్న కామెంట్ అయితే చేయండి. నేను అలాగే మా అబ్బాయి అయితే టేస్ట్ చేసాము. చాలా బాగా అనిపించింది, ఫ్రెష్నెస్ బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. Please subscribe.